హాయ్ ఎవ్రీవన్, ఈ సంవత్సరం ఉగాది పచ్చడి అయితే ఎలా చేసుకున్నామో, ఇంకా నాలుగైదు సంవత్సరాలు పోతే ఉగాది పువ్వు దొరుకుతుందో లేదో, అదే వేప పువ్వు దొరుకుతుందో లేదో. ఎందుకంటే ఉన్న చెట్లన్నీ పెద్ద పెద్ద ఇల్లులు కట్టుకోవాలని, రోడ్ సైడు రోడ్డుకి డ్రైనేజీలు తవ్వడానికి కానీ రోడ్డు కట్టం వస్తుందని మొత్తం నరికేస్తున్నారనమాట. ఆశగా పెంచుకున్న చెట్లేమో పెద్ద పెద్ద ఇల్లులు కట్టుకోవాలని నరికేస్తున్నారు. ఇంకా చిన్న చిన్నగా పెంచుకున్న చెట్లు కూడా ఇంకా మొత్తం కూడా అసలు సరిపోవట్లేదు. వేప అనేది పెద్ద చెట్టు ఉంటేనే తక్కువగా కాస్తుంది, అదే చిన్న చిన్న చెట్లు ఉంటే ఇంకేమి వేప పువ్వు కాస్తుంది. ఇంక ఇది అయితే ఎక్కడికో వెళ్ళి నలుగురు ఐదుగురు తెచ్చిన వేప పువ్వు అన్నమాట. అయితే అసలు బండ్ల మీద వెళ్ళి మరీ తీసుకొచ్చారు. ఇదివరకు అయితే ఇంటికి నాలుగైదు ఇళ్ళ మధ్య ఒక వేప చెట్టు, లేకపోతే రెండు మూడు ఇళ్ళ మధ్య ఒక వేప చెట్టు ఉండేది. చక్కగా కోసుకొని తెచ్చుకునేవారు. ఇంకా మామిడి చెట్టు అంటే ఇంటికో మామిడి చెట్టు ఉండేది, అవి కూడా తెచ్చుకున్నారు. ఇప్పుడైతే అన్నీ కూడా దూరం వెళ్ళి బండ్ల మీద వెళ్ళి తెచ్చుకోవాల్సి వస్తుంది. ఎక్కడ దొరికితే అక్కడ తెచ్చుకోవాల్సి వస్తుంది, మామిడికాయ అయినా వేప పువ్వు అయినా సరే. ఇంక ఇంటి దగ్గర దొరికే పరిస్థితులు అయితే ఏమీ లేదు. అన్నీ కూడా పెద్ద పెద్ద ఇల్లులు, దాంతోపాటు గవర్నమెంట్ ఇచ్చిన ఇల్లులు కూడా ఉన్నాయి కదా. గవర్నమెంట్ ఇచ్చిన ఇల్లుల్లో అయితే ఇంకా మనం ఉండడానికి ప్లేస్ సరిపోదు. ఇంకా మొక్క అది ఎలా పెంచుతాము, ఇంకా పెంచుకున్నా సరే డ్రైనేజీకి అడ్డు వస్తుందని తీసేసారు మేము పెంచిన మొక్కలు అయితే. ఇంక ఈ వేప పచ్చడి అయితే మేము ఈసారి దాంతోపాటు రోటి పచ్చడి అయితే చేసేవాళ్ళము ఎప్పుడు కూడా. ఈసారి రోటి పచ్చడి కుదరలే, కొత్తగా ఎలా ఉంటుందని మిక్సీలో ట్రై చేసాము. రోటి పచ్చడి తిన్న వారికి మిక్సీలో పచ్చడి అస్సలు నచ్చదు, ఎందుకంటే మెత్తగా అయిపోతుంది కదా. కొంతమంది నీళ్ళలో వేసుకొని కలుపుకుంటారు, అది ఒకలాగా ఉంటుంది, రోటి పచ్చడి ఒకలాగా ఉంటుంది. ఈ మిక్సీలో వేసిన పచ్చడి ఏదోలా ఉంటుంది. ఫస్ట్ టైం కదా మేము టేస్ట్ చేయడం, మాకు అస్సలు నచ్చలేదు. చూసారు కదా, వేప అంతా ఇలా జల్లించుకోవాలి. అందులో ఉన్న రేణువులని, పుప్పొడి రేణువులు ఉంటాయి కదా, అవన్నీ కూడా పసుపుగా ఉంటాయి కదా, అవి బయటకు వచ్చేస్తాయి. ఇవి పొలలా ఉంటాయి కదా. నేను అన్నీ లెక్క పెడుతున్నాను, ఎన్ని వేస్తున్నామని అన్నీ లెక్క పెట్టుకుంటున్నాను. మా అమ్మ అన్నీ ప్లేట్లో సర్దుతుంది, అన్నీ లెక్క పెడుతున్నాను అనమాట. ఇంక వేప అయితే నీట్గా రెడీ చేసేసాను. ఇలా నీట్గా రెడీ చేసుకున్నాక ఇప్పుడైతే వేప పచ్చడి అయితే చేసేస్తాం. అసలు స్మెల్ అయితే ఎంత బాగా వస్తుందో తెలుసా, అసలు చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే మిక్సీ జార్లో పచ్చిమిరపకాయలు, ఇంకా అందులోనే కొబ్బరి అందరూ చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని పచ్చడి చేసుకుంటారు, నీళ్ళలాగా తాగే దాంట్లాగా చేసుకుంటారు. కొంతమంది మాలాంటి వాళ్ళు ఇలాగ పచ్చడి చేస్తూ ఉంటారు. ఇంకా అందులోనే మామిడికాయ ముక్కలు వేసాము. మేమైతే వేపిన శనగపప్పు వేస్తాము, వేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అందరూ వేస్తారు, కాకపోతే కొంతమంది రుబ్బుతారు, కొంతమంది ఏమో నీళ్ళతో కలుపుకొని గ్లాసులో పోసుకొని తాగుతారనమాట. మేము అరిటాకులో వేసుకొని లేకపోతే రాగి ఆకులు వేసుకుని తింటూ ఉంటాము, లేకపోతే ఏదైనా గిన్నెలో ఒక స్పూన్ వేసుకొని తింటూ ఉంటాము. ఇప్పుడైతే మేము ఇందులో అరటిపళ్ళు ఇంకా ఉప్పు బెల్లం కూడా వేస్తాము. అన్ని టేస్ట్లు కూడా మనకు కనిపించాలి. కనిపిస్తే మనకి ఆ రోజు మనం ఏ ఏ రుచులు అయితే తిన్నామో మనకి ఆ సంవత్సరం అంతా కూడా అలా ఉంటుంది. ఎక్కువ మంది తీయగా ఉంటుంది కదా అని సంవత్సరం మొత్తం తీయగా ఉంటుంది, తీపి ఎక్కువ వేస్తూ ఉంటారు. కానీ ఇప్పట్లో అయితే అంత తీపి తినడం మనకి ఆరోగ్యానికి అంత మంచిది కాదు. సంవత్సరం మొత్తం ఎలా ఉంటుందో తెలియదు కానీ ఆ రోజు అసలు మంచిది కదా. ఎందుకంటే షుగర్ పేషెంట్లు ఎవరో ఒకరు ఉంటున్నారు కదా ఇంట్లో, అందుకని తగ్గించుకొని వేసుకోండి. అరటిపళ్ళు అవి వేస్తున్నాం కదా, తీపి తగ్గించుకొని వేసుకోండి. పచ్చడి చూసారు కదా ఎలా వచ్చింది. ఇంకా ట్రెడిషనల్గా అరిటాకులో తింటున్నాము. ఎప్పుడు అయితే ఇలాగా దంచుకొని చేసుకునే పచ్చడి ఈసారి మిక్సీ జార్లో వేసుకొని చేసుకున్నాము. పచ్చడి అనేది మాకు మన్నాడు కూడా ఉండేది, మాకు చాలా ఇష్టము వేప పువ్వు పచ్చడి అనేది. మేము తర్వాత రోజు కూడా తినేవాళ్ళము. ఈసారి కొద్దిగానే చేసుకున్నాము. ఇంకా టేస్ట్ చూపించాలి కదా, మేము కొంతమందికి టేస్ట్ చూపించాము, వాళ్ళు మళ్ళీ మాకు పచ్చడి తీసుకొచ్చి ఇచ్చారు. అలా ఇంటి పక్క వాళ్ళు, ఇంటి ఎదరోళ్ళు అలా పంచుకుంటూ ఉంటాం అన్నమాట పచ్చళ్ళు అనేవి. అంతకు ముందు రోజు అమావాస్య పండుగ చేసాము. మేము పొంగడాలు వేస్తాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పొంగడాలు మాత్రం చాలా సూపర్గా వచ్చినాయి.